ఒక యువతి తన కుటుంబాన్ని కలుసుకోవడానికి చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి రాత్రి చివరి రైలు కోసం వచ్చింది. స్టేషన్ గడప దాటి ప్లాట్ఫామ్ మీద అడుగు పెట్టగానే చుట్టూ శూన్యత, బాగా పాతలాగే ఉన్న స్టేషన్ ఆమెను కలవరపెట్టింది. ప్లాట్ఫామ్ చివరకి వెళ్లి బయటకు కూర్చున్న ఆమె, ఒక తెల్లని చీర కట్టుకున్న ఆడది నెమ్మదిగా తనవైపు వస్తూ కనిపించింది. దగ్గరగా చూసినప్పుడల్లా ఆమె ముఖం బాగా స్పష్టంగా కనిపించకపోవడం ఆశ్చర్యకరంగా అనిపించింది. ఆడది దగ్గరగా వచ్చి, "ఈ రైలు ఎప్పుడు వస్తుందో తెలుసా?" అని ప్రశ్నించగానే ఆమె గొంతు భయంకరమైన స్వరంతో మారింది. యువతి వెంటనే ప్లాట్ఫామ్ నుంచి బయటికి పరుగెత్తింది. దీని తర్వాత ఆమె అక్కడ నడిచిన వారితో మాట్లాడి తెలుసుకున్నది ఏమిటంటే, సంవత్సరాల క్రితం అదే ప్లాట్ఫాంపై ఒక ఆడదికి రైలు ప్రమాదం జరిగింది. అప్పటి నుండి ఆమె ఆత్మ అక్కడ సంచరిస్తూ ఉందంటారు. ఆ యువతి ప్లాట్ఫామ్ నుండి బయటికి పరుగెత్తింది, కానీ స్టేషన్ అంతా ఏదో మాయగాఢతలో నిండి ఉన్నట్టు అనిపించింది. బయటకి వెళ్లే మార్గం చూడాలనుకుంటే గేట్ దరిదాపుల్లో ఎవ్వరూ కనిపించలేదు. చుట్టూ ఉన్న ట్యూబ్లైట్లు అలా చమరుస్తూ ఆరిపోతున్నాయి. ప్లాట్ఫామ్ మధ్యలో నడుస్తుండగా ఎక్కడి నుంచో రైలు రావడానికి సిగ్నల్ సౌండ్ వినిపించింది. కానీ ప్లాట్ఫాంపై ఎక్కడా రైలు కనిపించలేదు. అదే సమయంలో వెనుక నుంచి మళ్లీ అదే తెల్ల చీర కట్టిన ఆడది కనిపించింది. ఇప్పుడు ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది. అది అజ్ఞాతం నుంచి వచ్చిన భయంకరమైన రూపం. ఆ యువతిని చూస్తూ ఒక కలత కలిగించే చిరునవ్వు నవ్వింది. "నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకు ఇది రక్షణకరమైన స్థలం కాదు" అని ఆ ఆత్మ గట్టిగా అన్నది. యువతి భయంతో అడుగులు వేస్తూ వెనక్కి వెళ్లి ప్లాట్ఫామ్ చివర రైలు పట్టాల పక్కన పడిపోయింది. ఆమెకు ఏమీ అర్థం కాలేకుండా హఠాత్తుగా చుట్టూ నిశ్శబ్దం ఏర్పడింది. ప్రమాదం నుంచి తప్పించుకుందనుకుంటూ లేచి బయటికి పరుగెత్తడమే ఆలస్యం. ఆమె ఎదురుగా ఓ వృద్ధుడు కనిపించాడు. అక్కడ ఆ ఆడదిని చూస్తే క్షేమంగా బయటపడటం కష్టం. ఈ రాత్రి ఇక్కడే ఆగిపో, బయటకు వెళ్లకు అని సూచించాడు. ఆయన మాటలపై తడబడి యువతి ఏమి చేయాలో తెలియక అంగీకరించింది. కానీ వృద్ధుడు ఉన్న కాసేపటికే అదృశ్యమైపోయాడు. తట్టుకోలేని భయంతో ఆ యువతి మళ్లీ ప్లాట్ఫామ్ చివరకి వెళ్ళగా, అక్కడి స్టేషన్ గడియారంలో 3 గంటలు కంటే ఎక్కువ కాలం ఆగిపోయి ఉన్నట్లు అనిపించింది. యువతి చేతికి ఉండిన ఫోన్ తీసుకుని లైటు వెలిగించగా అది ఒక్కసారిగా ఆరిపోసాగింది. చుట్టూ పూర్తిగా చీకటి. గుండెల్లో భయం తట్టుకోలేకపోయినా ఏదో ఒక రీతిలో స్టేషన్ గేటు దిశగా నడవాలని నిర్ణయించుకుంది.
అడుగు వేసిన ప్రతిసారి ఎవరో వెనుక నుంచి రావడం లేదా ఆమెను గమనిస్తున్నట్లు అనిపిస్తోంది. అప్పటికే రైల్వే పట్టాల పక్కన ఓ బలుపు లాగా కనిపించింది. సమీపానికి వెళ్ళగానే అక్కడ రక్తంతో నిండిన ఒక తల కనిపించింది. భయంతో అరవడానికి ప్రయత్నించగా గొంతు విపరీతమైన ఒత్తిడితో మూగబోయింది. అదే సమయంలో వెనుక నుంచి మళ్లీ ఆ తెల్లచీర ఆడది ప్రత్యక్షమైంది. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళలేవు అంటూ ఆ ఆత్మ తన వైపు చల్లగా సాగింది. అయితే ఈసారి ఆ యువతి మనస్సు మరింత ధైర్యంగా ఉంది. ఆమె పక్కనే ఉన్న రాడ్ తీసుకుని ఆ ఆత్మపై విసరబోయింది. కానీ ఆ రాడ్ గాలి కోసుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ ఆత్మ హస్సాపు నవ్వుతో, ఇది నా స్థలం. నా ప్రతీకారం ఇంకా పూర్తవ్వలేదు అని అరిచింది. ఆ యువతి చివరకు ప్లాట్ఫామ్ చివర ఉండే సిగ్నల్ రూమ్కి పరుగెత్తింది. రూంలోపలికి వెళ్ళగానే అక్కడ ఒక పాత రికార్డు బుక్ కనిపించింది. అది తెరిచి చూడగా ఏదో 1950ల నాటి ప్రమాదానికి సంబంధించిన సమాచారం ఉంది. అందులో ఆ తెల్ల చీర ఆడది ఫోటోతోపాటు ఆమె పేరు సునంద అని కనిపించింది. అది చదివిన తర్వాత ఆమెకు ఒక విషయానికి అర్థమైంది. సునందను ఆమె భర్తనే ఈ స్టేషన్ వద్ద రైలు పట్టాలపై చంపేశాడు. తర్వాత అతను తప్పించుకోవడానికి ఆమె మరణాన్ని దాచి, దీనిని పాతకథగా మిగిల్చాడు. అప్పటి నుంచి ఆమె ఆత్మ ప్రతీకారం తీర్చుకోవడానికి ఇదే చోట చుట్టూ తిరుగుతోంది. ఇదే సమయంలో ఆ యువతిని ఆత్మ మళ్లీ పట్టుకోవడానికి దగ్గరకి రాగా, సిగ్నల్ రూంలోని పాత కంచు గడియారం ఒక్కసారిగా మోగింది. ఆ గొంతుతో ఆత్మ క్షణంలో మాయమైంది. యువతి బయటకు వచ్చి కిందకు చూసేలోపు మొదటి రైలు దూరంగా వస్తూ కనిపించింది. ఆ రోజున ఆమె ప్రాణాలతో బయటపడగలిగింది. కానీ ఆ ఆత్మ నుండి గ్యారెంటీగా ఎప్పటికీ క్షేమంగా ఉందా అనేది ఇంకా తెలియదు. చెన్నై సెంట్రల్ స్టేషన్లో ఏ రాత్రైనా సున్నితంగా ఉండదు అనేది మాత్రం వాస్తవం. ఆ యువతి సునంద ఆత్మ నుండి తప్పించుకున్నట్లే అనుకున్నా, మళ్లీ తన జీవితంలో ఒక రోజు ఆ భయంకరమైన సంఘటనకు బారిన పడింది. ఆ స్టేషన్ నుంచి బయటపడిన తర్వాత కొన్ని రోజులు నిశ్శబ్దంగా గడిచాయి. కానీ ఆ యువతికి ప్రస్థానం ఎప్పటికప్పుడు ఒక అశాంతి అనే అనుభూతితో వదలడం లేదు. ఒక రాత్రి ఆమె కొంతవరకు చెన్నైకి తిరిగి రావడం నిర్ణయించుకుంది. ఎందుకంటే ఆమెను అస్తిత్వం లేకుండా వేధిస్తున్న అజ్ఞాత భయం అనేక నిద్రలేని రాత్రులను కలిగించింది. ఆమె ఆ రోజు మళ్లీ సెంట్రల్ స్టేషన్లో వచ్చి ఆ పాత రికార్డు బుక్ని తిరిగి చదవాలని నిర్ణయించుకుంది. అక్కడ ప్లాట్ఫామ్ మీద ఆమెకు చూసిన దృశ్యం భయంకరంగా మారింది. ఈసారి ఒక మెలకువ అంతవరకు ఆమె పక్కన కూర్చొని, ఇది ముగియలేదు అని ఒక ఆకలితో పగబద్దలు గజగజలాడుతూ చెప్పింది. ఆమె ఊహించలేని దాన్ని చూస్తూ ఆమె దాని నుండి దూరంగా పరుగెత్తింది. కానీ ఈసారి సమీపంలో ఎవరూ లేకపోయారు.
తనకు తెలుసు, ఆ సునంద ఆమెను మాత్రమే ఎందుకు ఇబ్బంది పెట్టి ఉంటుందో. ఆ కథ సాక్షిగా, ఈ అగాధమైన ప్రదేశంలో ఏదైనా నిదానమైనది కూడా అక్కడ మరిచిపోయింది. ఆ యువతి, సునంద యొక్క అస్తిత్వాన్ని పరిగణనలోకి తీసుకున్నా, సెంట్రల్ స్టేషన్లో వచ్చే ప్రతి రాత్రి ఆమెతో జయించి పోతున్న మానసిక ఒత్తిడితో, అంతకుముందు దృష్టిలో ఉన్నవన్నీ మరవడం మొదలుపెట్టింది. కానీ ఒక రాత్రి, ఆమె ఎక్కడనో కనిపించలేదు. ఆమె కోసం చేసిన ప్రయత్నాలు నిరర్థకంగా మారిపోయాయి. కొన్ని వారాల తర్వాత, ఆమె మిత్రులు ఆ యువతిని తప్పించుకోడానికి చెన్నై స్టేషన్ దగ్గర ప్రయాణం మొదలుపెట్టారు. స్టేషన్ దగ్గర చేరుకున్నప్పుడు, వారిని కూడా అనేక వింత సంఘటనలు ఎదురయ్యాయి. మొదట, వారికి ఆ యువతిని కనుగొనడంలో కష్టం వచ్చి, తర్వాత ఆమెకు ఏమైనా మిగిలి ఉంటే అవి చాలా గోప్యమైనట్లు చేయబడినట్లు కనిపించింది. కాసేపటికి, ఆ యువతి మిత్రులు ఆ రాత్రి దాటి హఠాత్తుగా కనుమరుగయ్యారు. చెన్నై సెంట్రల్ స్టేషన్ మళ్లీ ఓ రాత్రి నిశ్శబ్దంగా మారింది. ఆ యువతి మిత్రులు కూడా అదృశ్యమయ్యారు. కానీ ఈ సమయంలో, ఒక కొత్త అతిథి స్టేషన్ వద్ద చేరుకున్నాడు, ఒక ట్రావెలర్, పేరు రాజు. అతనికి చెన్నై గురించి ప్రత్యేకమైన ఉత్సాహం ఉండేది, కాబట్టి అతను ప్రతిరోజూ రైల్వే స్టేషన్ సమీపంలో సాయంత్రం సందర్శించేవాడు. రాజు అర్ధరాత్రి మళ్లీ తన కొత్త ప్రయాణానికి సిద్ధంగా ఉండగా, అక్కడి అజ్ఞాత వాతావరణం అతనిని ఆశ్చర్యపెట్టింది. చెన్నై స్టేషన్ రాత్రిపూట చాలా రహస్యంగా మారిపోయింది. ఆ శబ్దం, కాంతులెప్పుడూ కదలకుండా నిలిచి ఉండడం, చాలా దారుణమైన గాలులు రావడం, ఇవన్నీ అతనికి అనిపించాయి. ఒక రాత్రి, రాజు దానికి కారణం తెలుసుకోవాలని కట్టుదిట్టంగా ఉత్సాహంగా అంగీకరించాడు. అతను ప్లాట్‌ఫాం 7 పక్కన ఉన్న ఒక మోడరన్ టికెట్ చెకింగ్ ఏరియాకు వెళ్ళాడు. అక్కడ, రైల్వే మానిటర్లు, ఒక పెద్ద స్క్రీన్కి దగ్గరగా ఒక సెంట్రల్ డేటాబేస్ సందర్శించాడు. అది తెరిచి చూసినప్పుడు, ఆయన దృష్టికి కొన్ని రైల్వే డేటా సంచికలు కనబడినాయి, అయితే వాటి శీర్షికలు భయంకరమైనది. ప్రమాదం, ప్లాట్‌ఫాం 7, అతీంద్రియ ఆకతాయిలు, అనంతమైన తిరుగుబాటు, ఇలా అన్నీ అతని చేతిలో జ్ఞానంగా మారాయి. ఇక, రాత్రి మాయలు మెల్లిగా బయటపడుతుండటంతో రాజు ప్లాట్ఫామ్ నుండి నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయాడు. కానీ అదే సమయంలో, కొన్ని హడావుడి రైలు గడప దగ్గర ఒక ఎలక్ట్రానిక్ డిస్ప్లేలో ఆకస్మికంగా కనిపించింది. రాజు, ఆ అశాంతిగా మిగిలిపోయిన దృశ్యాలను నమ్మడానికి కష్టం పడుతున్నప్పటికీ, అతనికి ఒక కదలిక కనిపించింది. ఆ వాతావరణం పూర్తిగా భయంకరంగా మారింది. అతనికి పాత చరిత్రలు మళ్లీ గుర్తు వచ్చాయి, ప్లాట్‌ఫాం 7లో జరిగిన ప్రమాదాలు, అక్కడి అనేక ఆత్మలు, మరియు పాత రికార్డులో కనిపించిన సునంద అనే ఆడది.
రాజు నడుస్తూ దాని నుండి బయటపడాలని నిర్ణయించుకున్నాడు. కానీ అనుకోకుండా ఆహారాహుగా ఆ స్టేషన్ లోపలికి ప్రవేశించిన అతను మరో అంచనాకు చేరుకున్నాడు. ఇప్పుడు అతనికి అర్థమైంది, ఆ ప్రదేశం నిజంగా జాపం పెట్టిన చోటు. ఒక తీరని అనుభూతి అతని హృదయాన్ని చీల్చేసింది. అప్పుడు అతనికి మళ్లీ అదే తెల్ల చీర దాటి దగ్గరికి వచ్చింది. ఈసారి అది వేరే రూపంలో ఉంది, ముస్లిం సురమ వయోధికుడిగా. రాజు ఆ స్టేషన్లో మిగిలిన అనుభూతిని అనుభవించడానికి ప్రయత్నించాడు. అతని చుట్టూ పెరుగుతున్న వింత శబ్దాలు, గాలిలో కలిగే అసాధారణ ఆత్మాల ఉనికి అతనికి ఊహించని అంగీకారాన్ని ఇచ్చాయి. ఆ ఆత్మ, సునంద, వయోధిక రూపంలో ఇప్పుడు అతనికి దగ్గరగా వచ్చింది. ఆమె ముఖం మసకబారిన గట్టి ముఖంతో, కళ్ళు రక్తబంధమైన ముదురు ఆకుపచ్చగా ఉన్నా, ఆమె యొక్క భయంకరమైన రూపం అదనంగా గమనించబడింది. మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఆమె గట్టిగా ప్రశ్నించింది. రాజు తన శ్వాసను అదుపు చేసి వెనక్కి నిలబడిపోయాడు. అతనికి ఒక అంతర్యుద్ధం మొదలైంది. ఆమె ఆత్మతో జయించాలా, లేక ఆమె నుండి తప్పించుకోవాలని చూస్తూ హతమారిపోవాలా? ఆ సునంద అతనికి చెప్పింది, ఇక్కడ అన్నీ పాత కథలు. అయితే నా ప్రతీకారం పూర్తి కాకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. రాజు అంతకుముందు చూసిన రైలు డిస్ప్లేలో ప్లాట్‌ఫాం 7తో సంబంధిత సమాచారం వచ్చి, దానిని చూస్తూ ఎక్కడివరకు తిరిగి వెళ్లేందుకు దారి చూపడానికి సమయం లేదు. ఇప్పుడు అతను భయంతో అక్కడి నుండి తప్పించుకోవాలని సంకల్పించి, ఆ సున్నితమైన అంధకారాన్ని దాటి పరుగెత్తు. అప్పటికే ఆ అంతరంగంగా అతని చుట్టూ ఆమె ఆత్మ దృష్టితో ఆయన్ని వెంటాడుతూ ఉంది.